ఐఎన్ఏ ఎలా ఏర్పడిందో తెలుసా? భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసిన పోరాటం ఓ మైలురాయిగా నిలిచిపోయింది.
तुम मुझे खून दो, मैं तुम्हें आजादी दूंगा।
నా కోసం మీరు రక్తాన్ని చిందించండి, నేను మీకు స్వాతంత్రాన్ని అందిస్తా అని పిలుపునిచ్చి సైన్యంతో బ్రిటిషర్లపై ఆయన చేసిన పోరాటం ఎందరికో స్ఫూర్తి.
Its independence from the British, who ruled India for nearly 200 years, had been won only after a long and bitter struggle.
Bose అనగానే మనకి గుర్తొచ్చేది ఆర్మీ. అయితే ఈ ఆర్మీ బోస్ కన్నా ముందే ఏర్పడిందని మీకు తెలుసా? అసలు సైన్యం సిద్ధమవడం వెనక పరోక్షంగా జపాన్ ప్రమేయం కూడా ఉంది. అవును, మీరు విన్నది నిజమే. కాస్త ఆశ్చర్యంగా అనిపించిన ఇండియన్ నేషనల్ ఆర్మీ పుట్టుకకు ఓ రకంగా జపాన్ కూడా కారణం. రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభానికి ముందు ఎందరో భారత స్వాతంత్ర యోధులు జపాన్ దక్షిణాసియాలో ఆశ్రయం పొందారు. మరోవైపు బ్రిటిష్పై ఉన్న వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఎదురుచూస్తున్న జపాన్ మేజర్ పుజీవరాను రంగంలోకి దింపింది. మలయన్ సుల్తాన్స్, చైనీయులు, బర్మా తిరుగుబాటుదారులు, భారత స్వాతంత్ర యోధుల నుంచి ఈయన మద్దతు కూడగట్టారు. బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ ఖైదీలను కూడా పుజీవరా ప్రభావితం చేయగలిగారు. అలా జపనీయులకు పట్టుబడ్డ మోహన్ సింగ్ అనే British Indian army officer Fujiwara మద్దతుతో 1942 సెప్టెంబర్ 1న ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించారు. కానీ ఇది ఎక్కువ కాలం నిలబడలేదు. ఈ ఇండియన్ నేషనల్ ఆర్మీ ఏర్పాటులో కీలకమైన మరో వ్యక్తి రష్ బెహరీ బోస్. జపాన్ సర్కారుతో విభేదాలు రావడంతో అదే ఏడాది డిసెంబర్లో మోహన్ సింగ్ సహా ఇతర ప్రధాన యోధులందరూ తమ పదవులకు రాజీనామా చేశారు. ఇక ఆ తర్వాత ఐఎన్ఏను అతి కష్టం మీద కాపాడుకుంటూ వస్తున్న రష్ బెహరీ బోస్కు నేతాజీ ఓ ఆశా కిరణంలా కనిపించారు. నిజానికి ఐఎన్ఏ స్థాపనకు ముందు మోహన్ సింగ్ సైతం బోసే సైన్యం నడిపించడానికి సరైనవాడని జపాన్కు సూచించారు. బోస్ ఉంటేనే మేం సైన్యంలో చేరతామని అప్పట్లో ఎందరో ఐఎన్ఏలో చేరేందుకు వెనకడుగు వేశారంటే అర్థం చేసుకోండి సుభాష్ బోస్ స్వాతంత్రోద్యమాన్ని ఎలా ప్రభావితం చేశారో. కాంగ్రెస్లో చేరి బోస్ తన స్వాతంత్ర పోరాటం ప్రారంభించిన అహింసా మార్గంలో నడవాలని సూచించే మహాత్మా గాంధీకి ఆయనకు భిన్నాభిప్రాయాలు ఉండేవి. మహాత్మా గాంధీకి సుభాష్ చంద్రబోస్ దూకుడుతనం నచ్చేది కాదు. దానివల్ల కాంగ్రెస్ పార్టీ రెండుగా విడిపోవాల్సి వచ్చింది. కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎన్నికలలో గాంధీ నియమించిన పట్టాభి సీతారామి మీదే పోటీ చేసి సుభాష్ చంద్రబోస్ గెలిచిన విభేదాలతో కొన్ని రోజులకే తన పదవికి రాజీనామా చేశారు. ఇక తర్వాత అప్పటి బ్రిటిష్ వైస్రాయికి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టడం వల్ల బోస్ని అరెస్టు చేశారు. అప్పటికీ బోస్ తన ఉద్యమాన్ని ఆపలేదు. ఇక లాభం లేదని బ్రిటిష్ ప్రభుత్వం బోస్ని హౌస్ అరెస్ట్ చేయించింది. భారతదేశానికి స్వాతంత్రం సాధించడానికి సాధ్యమయ్యే అన్ని మార్గాలను అన్వేషిస్తున్న బోస్కి శత్రువుకి శత్రువు నీ మిత్రుడే అనే ఆలోచన వచ్చింది. వెంటనే హిట్లర్ని కలిసేందుకు జర్మనీ వెళ్లారు. హిట్లర్ నుంచి సానుకూలంగా స్పందన వచ్చినా ఆ తర్వాత రష్యాలో భీకర యుద్ధం జరగడంతో జర్మనీ దానిపై దృష్టి సారించింది. దాంతో మలేషియాలోని జపనీస్ సేనలను కలవాలనుకున్న బోస్ హిట్లర్ అరేంజ్ చేసిన సబ్మెరైన్లో మడగాస్కరు చేరుకుని అక్కడి నుంచి జపాన్ సబ్మెరైన్లో ఇండోనేషియాలోని సుమాత్రా చేరుకున్నారు. అక్కడ నేతలతో చర్చల అనంతరం సింగపూర్ వెళ్లారు. అప్పటికే జపాన్ మద్దతు ఉండడంతో రష్ బెహరీ సహా ఎందరో స్వాతంత్ర యోధుల కోరిక మేరకు 1943 జూలై 4న సుభాష్ చంద్ర బోస్ ఐఎన్ఏ పగ్గాలు చేపట్టారు. దానిని ఆజాద్ హింద్ ఫౌజ్గా మార్చి తిరుగుబాటు సైన్యాన్ని పునరుద్ధరించారు. 1943 అక్టోబర్ 23న బ్రిటిషర్లు అధికారికంగా యుద్ధం ప్రకటించి భారత స్వాతంత్ర పోరాటంలో కొత్త శకానికి నాంది పలికారు.